భాద్రపద మాసాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 7వ తేదీన శనివారం రోజున వర చతుర్థి వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని అన్నారు karimnagar వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ, మంగళంపల్లి శ్రీనివాస శర్మ. 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఇండ్లలో మంటపాల్లో మట్టితో తయారు చేసిన వినాయకుడిని పెట్టుకుని ఏకవింశతి పత్రాలు, 21 దూర్వలు, 108 పుష్పాలు అలంకరించి 21 మోదకాలు నివేదించి నీరాజనాన్ని సమర్పించాలని సూచించారు. ఇంట్లో పెట్టుకున్న మట్టి వినాయకుడిని సాయంత్రం 7:30 గంటల వేళ దీపారాధన చేసుకుని కదిలించడం శుభపరిణామన్నారు. మంటపాల్లో స్థాపించుకున్న వినాయకుడిని 9 రోజులు పుష్పాలంకరణలు, దూర్వార్చనలు, హోమాలు, విశేష పూజలు, అనేక పవిత్ర ధార్మిక కార్యక్రమాలు, నవరాత్రులను ఘనంగా నిర్వహించుకొని సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం రోజున సాయంత్రం 6 గంటల నుండి వినాయకునికి మంగళహారతులు చూపించి శోభాయాత్రగా నిమజ్జనోత్సవాన్ని నిర్వహించాలని అన్నారు.
వక్రతుండ మహాకాయ సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. భాద్రపద మాసమును పురస్కరించుకొని సెప్టెంబర్ 7వ తేదీ శనివారము రోజున వరచతుర్థి వినాయక చతుర్థి పండుగ. ఈ పండుగ పర్వదినమును పురస్కరించుకుని ఉదయాత్పూర్వమే మేల్కొని మంగళ స్నానాదులు చేసుకుని ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు మంటపాలల్లో, వసతి గృహాలలో, ఇండ్లల్లో మట్టి వినాయకుణ్ణి స్థాపించుకుని దీపారాధనలు చేసుకుని 21 దూర్వాలతో, గరికలతో, 21 పత్రములతో, 108 పుష్పములతో పుష్పార్చన నామార్చన గావించుకొని 21 మోదకములను నివేదించుకొని 11 గుంజీలు తీసి గణపతి స్తోత్రములను, గణపతి దండకమును చదువుకొని పఠించుకొని శిరస్సు వంచి నమస్కరించుకోవటము వలన ఆరోగ్య శుభాలు జరుగుతాయి. ఇండ్లల్లో పెట్టుకున్నటువంటి మట్టి వినాయకుణ్ణి ఇదే పండుగ రోజున సాయంకాలం 7:30 దీపారాధనలు చేసుకుని ఆ వినాయకుణ్ణి కదిలించటము శుభకరము.
రేపు అనగా 7వ తారీఖు సెప్టెంబర్ నెల 2024 శనివారం నాడు వినాయక చతుర్థి పండగ. ఈ సందర్భంగా పార్వతీదేవి తాను స్నానమాచరించే సమయంలో ఒక పిండి బొమ్మను చేసి ప్రాణం పోసి ద్వారం ముందు కాపలా ఉంచి స్నానార్థమై ఆవిడ వెళ్ళిపోతుంది. ఆ సమయంలో శంకరుడు బయటికి వెళ్ళి గృహంలోకి ప్రవేశించే సమయంలో ఆ బాలుడు అతనికి అడ్డగిస్తాడు. ఆ సమయంలో పరమేశ్వరుడు ఆగ్రహించి తన గృహానికి తనకే ఆజ్ఞాపిస్తావా అని చెప్పి అతని శూలంతో శిరస్సును ఖండించి వేస్తాడు. అలా చేసినప్పుడు పార్వతీదేవి వచ్చి నా పుత్రుడి ఇలా చేశారేమిటి అని చెప్పి బాధపడుతూ ఏడుస్తుంటే, అలా కాదమ్మా, నీ పుత్రుడి నేను బ్రతికిస్తానని చెప్పి ఉత్తరము ఎవరైతే తలబెట్టి పడుకొని ఉంటారో ఆ యొక్క జీవి యొక్క శరీరాన్ని నుంచి తలను వేరు చేసి ఈ యొక్క బాలుడికి అతికిస్తే అతనికి ప్రాణప్రతిష్ఠ చేయొచ్చు మళ్ళీ అని చెప్పనగానే ఉత్తరంగా తలబెట్టి పడుకున్నటువంటి ఒక కరి అంటే ఏనుగు యొక్క శిరస్సును తీసుకుని వచ్చి ఆ బాలుడికి పెడతారు. అప్పుడు ఆయన పేరు వినాయకుడు అయిపోతాడు.